L B Nagar police station పరిధిలో కిషోర్ అనే వ్యక్తి ఇంట్లో చోరీ ఘటన చోటు చేసుకుంది. కాకతీయ కాలనీలో నివాసం ఉంటున్న కిషోర్ అనే వ్యక్తి తన కుటుంబ సభ్యులతో కలిసి గత నెల ఇరవై తొమ్మిదిన నల్గొండ జిల్లాలో పండుగకు వెళ్లి ఆ రోజు ఇంటికి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. ఇంట్లోకి వెళ్లి చూడగా బీరువా తాళాలు కూడా పగలగొట్టి ఉండటం, అన్ని వస్తువులు చిందరవందరంగా పడేసి ఉండటంతో చోరీ జరిగిందని గ్రహించారు. బీరువాలో ఉన్న ఏడు తులాల బంగారం, యాభై వేల నగదు చోరీకి గురైనట్లు బాధితులు తెలిపారు. ఇంటి పక్కన వారిని అడగగా నిన్న రాత్రి వరకు ఇంటి తాళాలు వేసినట్టే ఉన్నాయని తెలిపాడు బాధితుడు కిషోర్. ఫిర్యాదు అందుకున్న ఎల్బీ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం ఆధారాలు సేకరిస్తున్నారు.
సార్, మేము ట్వంటీ నైన్త్ రోజు ఊరు వెళ్ళాము లెవెన్ థర్టీ ఆ టైంలో. అయితే నిన్ననే వచ్చేది ఉండే, యాక్చువల్లీ రాలేదు, లేట్ అయిందని. ఈ రోజు వచ్చేసరికి డోర్ తాళం తీసి దగ్గర వేసి ఉంది. లోపలికి వెళ్ళేసరికి బీరువా మొత్తం ఓపెన్ చేసి ఉంది. అది ఏం పోయింది ఏం కథ చూసుకోలే. సెవెన్ సెవెన్ చేంజ్ గోల్డ్ పోయింది, యాభై వేలు క్యాష్ పోయింది. కొంచెం తొందరగా దొరికేటట్టు చూడండి సార్.
ఓకే.
చెనగోని కవిత.
యాక్చువల్గా నేను మొన్న ట్వంటీ నైన్త్ రోజు లెవెన్ థర్టీకి మేము ఊరెళ్ళాము. ఊరెళ్ళి వచ్చి ఈ రోజు వచ్చాము మేము. సెకండ్ టెన్ ఫిఫ్టీన్కి వచ్చాము. వచ్చి చూసే వరకు ఇల్లు బ్రేక్ అయి ఉంది, అంటే డోర్ బ్రేక్ అయి ఉంది. లోపలికి పోయి చూస్తే బీరువా కూడా బ్రేక్ అయి ఉంది. అందులో మనకు క్యాష్ ప్లస్ బంగారం కొద్దిగా పోయినట్టు ఉంది. దాన్ని మీరు దయచేసి ఎట్లయినా పట్టుకుంటారని అనుకుంటున్నాను.
ఎంత పోయింది? ఎన్ని ఎకరాలు పోయింది?
ఏడు తులాలు దాకా పోయింది, ప్లస్ ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ పోయింది. ఆ, నేను ఇట్లా
ఇప్పుడు బ్రేక్ చేస్తుంటే పక్క వాళ్ళకి ఏమైనా సౌండ్ వచ్చిందా అలాంటివి?
వాళ్ళంటి వాళ్ళని అడిగితే మాకు ఎలాంటివి తెలియదు. ఆల్రెడీ మేము నిన్న నైట్ వరకు చూసాము, ఆ, తాళం వేసి ఉంది అని చెప్తున్నారు. బ్రేక్ అయింది కానీ ఏది కానీ ఎవిడెన్స్ కానీ ఇక్కడైతే ఏది కనిపించలేదు, మాకైతే కనిపించలేదు.
ఏ ఊరు వెళ్ళారు?
మేము నల్గొండ నల్గొండ దగ్గర మన చండూరు అనేది బోనాల పండుగ ఉందంటే వెళ్ళాము.
మీ పేరు? మీ పేరు?
కిషోర్ గౌడ్, నా నా పేరు కిషోర్ గౌడ్.